కనిగిరి రిజర్వాయర్ ప్రభుత్వ భూముల ఆక్రమణలపై నిగ్గు తేల్చండి సారు. సర్వే నంబర్ తొమ్మిది వందల ఇరవైలో ఫోర్ ట్వంటీలు ఎక్కువయ్యారు. చెరువుని ఆక్రమించి చర్చీలు నిర్మించడమే కాక పేలుడు పదార్థాలతో కట్టలను ధ్వంసం చేస్తున్నారు. జాయింట్ కలెక్టర్ కార్తీక్ వినతి పత్రం ఇచ్చిన వవ్వేరు గ్రామస్తులు. కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని వవ్వేరు గ్రామంలో కనిగిరి రిజర్వాయర్ కింద ఉన్న సర్వే నంబర్ తొమ్మిది వందల ఇరవైలో ఫోర్ ట్వంటీలు ఎక్కువయ్యారని రైతు భరోసా కేంద్ర పరిశీలనకు వచ్చిన జేసీకు గ్రామస్తులు తెలిపారు. తొమ్మిది వందల ఇరవై సర్వే నంబర్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కౌన్సిలర్ భర్త శ్రీకాంత్ రెడ్డి వందల ఎకరాలు ఆక్రమించి లేఅవుట్లకు గ్రావెల్ మాఫియా డాన్గా అందరికీ పరిచయమై అంచెలంచెలుగా అందరినీ అణగదొక్కుతూ ఎమ్మెల్యేతో మమేకమై వందల కోట్లు కొల్లగొట్టారని జేసీకి వివరించారు. ప్రభుత్వం మారాక తమ చీకటి బాగోతాన్ని ఎక్కడ బయటపెడతారనని అక్రమార్కులు తెలుగుదేశం పార్టీ పంచన చేరారని గ్రామస్తులు తమ గోడును జేసీకి విన్నవించుకున్నారు. తొమ్మిది వందల ఇరవై సర్వే నంబర్లో వంద ఎకరాలు గ్రావెల్ తవ్వి ఆక్రమణకు గురయ్యాయి. దీనిపై ప్రభుత్వం స్పందించి రాష్ట్ర అధికారులతో విజిలెన్స్ ఎంక్వైరీ వేస్తే ఊహించిన నిజాలు వెలుగు చూస్తాయన్నారు. ఇదిలా ఉండగా కొంతకాలం నుండి కనిగిరి రిజర్వాయర్ వద్ద గ్రామస్తులందరూ కర్మకాండలు నిర్వహించుకునే ప్రదేశాన్ని క్రిస్టియన్ మతస్థులు ఆక్రమించి మూడంతస్తుల సుందర భవనాలను నిర్మిస్తున్నారని తెలిపారు. ఎన్నిసార్లు మండల అధికారులకు సమాచారం ఇచ్చినా వారు నిర్మాణ పనులను ఆపకుండా భవనాలు నిర్మిస్తున్నారని జేసీకి విన్నవించారు. దీంతో జేసీ స్పందించి అక్రమ కట్టడాలను నిర్మిస్తున్న వారిపై కేసులు బనాయించి బైండోవర్ చేయవలసిందిగా తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లకు సూచించారు. అయితే ఇప్పుడైనా వారి మీద చర్యలు తీసుకుంటారా లేక మునుపటిలాగానే మౌనంగా ఉంటారా అనేది వేచి చూడాలి. నియోజకవర్గంలో అవినీతికి తావు లేకుండా అభివృద్ధి చేస్తామని చెబుతున్న ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఈ విషయాన్ని పట్టించుకుంటారో లేదా మన కార్యకర్తలే కదా అని చూసి చూడనట్లు వదిలేస్తారో వేచి చూడాలి.
వేయడము, ఇలాగ ప్రభుత్వ స్థలం ఆక్రమణ చేయడం చేస్తే కేసు కట్టిస్తామని కొంచెం బైండ్ ఓవర్ కేసు తీసుకుంటేనే అవుతుంది. ఎస్హెచ్ఓ ఉన్నారా ఇక్కడ? ఓకే.
సార్ ఆడ పాత ఓల్డ్ రేవు కర్మాంతరాలు చేసుకునే రేవు సార్ అది. ఆ రేవును కూడా ఆక్రమించే పాలు తెలుసుకునే రేవును కూడా ఆక్రమిస్తున్నారు చర్చి.
చెరువులో నుంచి కట్టిన ఇరిగేషన్ స్థలం నుంచి.
ఇప్పుడు మూడు దఫాలు ఇచ్చారు సార్ కలెక్టర్ గారికి, దాని పరిష్కారమే లేదు.
ఎంఆర్ సార్ కూడా ఇచ్చినాం సార్.
అదే night duty sir, Kanigiri reservoir మీద జరుగుతుంది.
municipality commissioner sir కూడా ఇచ్చాము.
ఆడేమంటే వాళ్ళు కట్టేవాళ్ళు ఏమంటే నేను టీడీపీ నాయకుని, నన్ను నేను చేయలేరు అనే లెక్కతో ఆడ ఉంది. మూడు దఫాలు కలెక్టర్ గారికి ఇచ్చినారు, ఇంతవరకు పరిష్కారమే లేదు.
కర్మకాండ చేసుకునే రేవు సార్ అది.
రేవు సార్
ఎప్పటి నుంచో తాతల తరాన్ని చేసుకునే దాన్ని భార్య కూడా కలుపుతాం. ఒవే రజనీ వాళ్ళు రజనీ వాళ్ళు
చేయటం లేదు సార్. దాన్ని అతని చేత చేసి ఉండేదే శుద్ధం చేపించేసేయండి.
గ్రామం.
పరిష్కరించేమో ఏదో ఒకటి ఉండాలి కదా. మా అమ్మ మా అమ్మ
ఆక్రమణ కూడా
అవును సార్.
నైన్ ట్వంటీ సార్, అది ఇరిగేషన్ వాళ్ళ రెవెన్యూ వాళ్ళ అనేది ఏది తెలియక మీ కలెక్టర్ గారికి ఇస్తామన్నాము. ఎవరు ఒకరు కూడా వచ్చి దాన్ని పరిష్కారం చేయలే. మనిషి చచ్చిపోతే కర్మాంతరం చేసుకోవాలాడ, దావలేదు, దావలన్నీ మూసేశారు.
అదేం గ్రౌండ్ అది? ఎగ్జిస్టింగ్ బరియల్
అవును సార్, అదిగో సార్, సిమెంట్ రోడ్డు మీద కట్టేశారు సార్. సిమెంట్ రోడ్డు మీద కట్టున్నారు సార్.
చర్చిలు చర్చిలు కడుతున్నారు సార్. చర్చి ఆ సిమెంట్ రోడ్డు మీద గోడ కట్టే ఒప్పుకుంటారు సార్. సార్ ఇంకోటి సార్, కనిగిరి రిజర్వాయర్ మంది ఈ చర్చిలు ఉండేవి. ఏడెనిమిది చర్చిలు ఇదే వాటర్లో కట్టుకుంటా పోయారు. ఎవరు పర్మిషన్? చర్చిలు సార్, పర్మిషన్ ఎవరు ఇస్తున్నారు చర్చిలకి?
అంటే పెద్దదిగా తొమ్మిది వందల అడుగులు సార్, తొమ్మిది వందల తొమ్మిది వందల తొమ్మిది వందల అడుగులు చర్చి.
ఇంకా అది పోతే మాకు లేదు సార్.
ఒకటి కాదు రెండు కాదు ఏడు చర్చిలు కట్టుకున్నారు సార్.
నోటీసులు ఇచ్చారా?
తొమ్మిది ఎనిమిది చర్చిలు ఉన్నాయి సార్.
నోటీసులు ఇవ్వలేదు, ఏమీ లేదు సార్, మాకు ఏమీ లేదు సార్ అసలు.
మీకు కాదండి, మీకెందుకు ఇస్తారండి నోటీస్? చర్చ్లో కట్టిన వాళ్ళకి కదా ఇచ్చేది.
పెట్టున్నాం
ఇచ్చారా నోటీసులు? మరి ఇంకా అదేంటి ఎగ్జిస్టింగ్ చర్చెస్ అవి ఎప్పటి నుంచి ఉన్నాయి?
మొన్న వచ్చినాయి సార్ నోటీసులు.
ఇటీవలే సార్, ఒక ఏడెనిమిది నెలల సంవత్సరం లోపల అయ్యాయి.
లోకాయుక్త నుండి మొన్న నోటీసులు వచ్చినాయి పంతొమ్మిది ఏళ్ళకి. అవి ఆ చెరువులో ఆడనే జరిగిందే కానీ
చెరువు అంచులో కట్టారా?
సార్, అక్కడ దాకా రాండి సార్.
మళ్ళీ ఇక లేదు.
సార్
ఏం ఆక్యుపై చేసుకుని?
అవి కాదు, అది కాదు, ఈ- ఈ చర్చి గురించి మాట్లాడుతున్నాం.
తొమ్మిది వందల ఇరవై చెరువు సార్, చెరువు సంబంధించింది.
సార్, ఈ చర్చి ఒకసారి చూడండి సార్ వచ్చి మీరే.
సార్ మీరు వచ్చి అక్కడ దాకా వచ్చి చూడండి సార్.
పక్కనే సార్ కొంచెం.
ఇతని వల్లే సార్ ఇక్కడ నేను తెలుగుదేశం నాయకుడిని ఎర్రేగిపోతున్నాడు సార్.
సరే, చర్చిలు అన్నిటికీ ఒకసారి నోటీసులు ఒకసారి వెరిఫై చేస్తాను.
రెండు నిమిషాలు సార్.
రెండు నిమిషాలు ఆడ దాకా రాండి సార్, మీకు
మాకు రేవు అది, రేవులు వేసుకునే రేవు అది హిందువులు.
గోడ తీపించండి, గోడ తీపించండి. ఇప్పుడు వీళ్ళు మాట్లాడిన తర్వాత.
ఇప్పుడు మేము.